శ్రీరామనవమిని పురస్కరించుకొని భీమిలిలోని బ్లూజే మెజెస్టిక్ అపార్ట్మెంట్లో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు. అంతకుముందు 5వ ఫ్లోర్లో యాగంటి అప్పలరాజు ఇంటి నుంచి సతీ సమేతంగా స్వామివారిని సెల్లార్లో ఏర్పాటు చేసిన మండపానికి తోడుకొని వచ్చారు. అనంతరం పోడా శ్రీనివాసరావు ఇంటి నుండి మంగళసూత్రాలు, ముమ్మిడిశెట్టి సునీల్ ఇంటి నుండి స్వామివారికి ఉత్తర జంజములు, మృత్యుంజయరావు ఇంటి నుండి బాసికాలు, ముల్లపూడి ప్రసాద్ ఇంటి నుండి ముత్యాల మట్టెలను వేదిక వద్దకు తీసుకురాగా కళ్యాణం కమనీయంగా జరిగింది. బ్లూజే డివోషనల్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో Mullapudi Prasad, Kadiri Jagannatham, Bluejay Majestic flat owners association అధ్యక్షులు గంటి నాగేశ్వరరావు, కార్యదర్శి మోపాడ వెంకటేష్, ఆళ్ల నాగేశ్వరరావు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కన్యాం కనక సంపన్న కనకాభరణేరుత దాస్యాం విష్ణవే దివ్యం బ్రహ్మలోకే శ్రీష్య కన్యామే మర్కటా పూజ కన్యా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ బ్లూజే అపార్ట్మెంట్లో ఈరోజు శ్రీరామనవమోత్సవంగా ప్రోగ్రాం జరుపుతున్నాము. అందరూ భక్తులందరూ పాల్గొని కలిసికట్టుగా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. అందరూ చక్కగా పాల్గొని పూజలో పాల్గొన్నారు. ఈ బ్లూజే అపార్ట్మెంట్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలానే చూస్తున్న ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ బ్లూజే మెజెస్టిక్ అపార్ట్మెంట్లో మా కుటుంబ సభ్యులు 110 మంది కలిసికట్టుగా కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే తరాలకి అన్నదమ్ముల మధ్య బాంధవ్యం, రామలక్ష్మణులు ఎలా ఉండాలి, రాముడు సీత భార్యాభర్తలు ఎలా ఉండాలి, కుటుంబాలు ఎలా ఉండాలి, తండ్రి మీద గౌరవం ఎలా ఉండాలని రామలక్ష్మణుల్ని చూసి నేర్చుకోవాలని చెప్పి భావితరాలు తెలియజేయని చెప్పి ఈ ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మా కుటుంబంలో కులమతాలకు అతీతంగా జరిపించడానికి సహకరించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా 110 మంది కుటుంబ సభ్యులందరూ అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యకరంగా ఉంటూ ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయం జరగడానికి అందరూ కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇదే విధంగా సాక్షి టీవీ వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు చాలా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా వారికి కూడా మా తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ శ్రీరామనవమి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటున్నందుకు దీనికి సహకరించిన కమిటీ సభ్యులకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చాలా ఆనందదాయకంగా చేసుకుంటున్నాము. జనవరి 1 కానీ మరొకటి కానీ ముగ్గులు పోటీలు కానీ 4 టర్ముల నుంచి చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాం. ఒక్కొక్కరి సహకారాలు బాగా పెరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో కూడా మంచి మంచి పూజా కార్యక్రమాలు మన ప్రసాదరావు గారు చెప్పినట్టు పిల్లలకి ఆధ్యాత్మిక చింతన పెంచాలనే ఉద్దేశం, ఆధ్యాత్మికంగా దైవికంగా ప్రతి విషయాల్లోని మమ్మల్ని అనుకరించి పిల్లలు ప్రతి దైవిక విషయంలో దాన్ని కూలంకషంగా పంతులు గారు ఏ విధంగా పూజ చేస్తున్నారో దాని తాలూకా దైవము, భక్తి, దాని విశేషణ ఇవన్నీ తెలియజేస్తున్నందుకు మేము ముందు ముఖ్యంగా సాక్షి టీవీలకి మా తరపున, మా అసోసియేషన్ తరపున, బ్లూజే మెజెస్టిక్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు జరిపిస్తున్నాము. మేము కంటిన్యూగా ఈ కార్యక్రమాలు ప్రెసిడెంట్ గారు అండర్లో, అందరి అండర్లోని ఎవరున్నా సరే అందరికీ సీనియర్లుగా మేము అందరూ అందరికీ సహకారాలు అందించి ఈ కార్యక్రమాలు కంటిన్యూ చేస్తామని మేము అందరికీ తెలియజేస్తున్నాం.
మా అపార్ట్మెంట్స్లో 110 కుటుంబాలు కూడా ఐకమత్యంగా ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబం అంటారు కదా, వసుదైక కుటుంబంలాగా మేమందరం కలిసి ఇక్కడ శ్రీరామనవమి, వినాయక చవితి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ అందరం కూడా కలిసిమెలిసి ఉంటున్నాము.
కెమెరా చూడండి.
అలాగే మనకి ఈ కొత్త జనరేషన్లో వాళ్ళలో కూడా భక్తిభావం ఏర్పడితే, భక్తిభావం అంటే క్రమశిక్షణ వస్తుంది. క్రమశిక్షణ వలన వాళ్ళు అనుకున్నది సాధించడానికి, చదువుల్లో అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఎక్కడైనా సాధించడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి యువకుల్లో కూడా, యువతలో కూడా వాళ్ళకి భక్తిభావం లేకల్పంచాలని ప్రతిదీ కూడా ఒక ఈవెంట్గా క్రియేట్ చేసి అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి ఈ చేస్తున్నాము. ఈ అసోసియేషన్లో మా ప్రెసిడెంట్ గారు కానీ, సునీల్ గారు కానీ, జగన్నాథన్ గారు కానీ, జగన్నాథరావు గారు కానీ వీళ్ళందరూ కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. ఈ విధంగానే అన్నీ మేము ఇదే ఒక్కటే కాదు, December 31 కూడా మేము నూతన సంవత్సర సెలబ్రేషన్స్ కూడా చేస్తాము. వాళ్ళకి అది ఉండాలి, భక్తి ఉండాలి అనే సదుద్దేశంతో మేము ఏం చేస్తున్నాము. దీనికి మా అందరికీ సహకారాలు అందిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మా భీమిలీలో శ్రీ శైలేంద్ర రెడ్డి గారు కట్టించిన ఈ గృహంలో 110 మంది మేము నివాసితులు ఉన్నాము. మేము అందరం కూడా హాయిగా ఆనందోత్సవాలతోటి ప్రతి పర్వదినాలు ఇలాగే గణేష్ నవరాత్రులు అనగా, శ్రీరామ మన నవమి అనగా ఇలాంటివన్నీ కూడా మేము అంతా కూడా భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తూ ఇక్కడ ఒక మంచి భక్తి భావ వాతావరణం తెస్తున్నాము. అలాగే మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాకు సహకరించి ఈ కార్యక్రమాలను ఎంతో గౌరవప్రదంగా చేస్తూ మా అందరిలోనూ ఒక సమిష్టిని, ఒక చాలా ఒక భక్తి భావాలను చేస్తూ అందరం కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నాం. దీనికి కారణం ఏంటంటే ఈ భక్తి ప్రవృత్తులు అన్నీ ఒక ముఖ్య కారణము. వాటిని మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా నియమావళి పాటిస్తూ మేమందరం కూడా ఆనందోత్సవాలతో చేసుకుంటాం. అలాగే మాకు ఈ కార్యక్రమాలకి దైవ సంబంధితమైన దీంట్లో సునీల్ గారు చాలా ఆధ్యాత్మికవేత్తలు. ఆయన కూడా చాలా చక్కటి కార్యక్రమాలు ఎన్నో ఇందులో చేయించి మాకు చేదోడు వాదోడుగా, అలాగే శ్రీ కదిరి జగన్ గారు ఆయన కూడా ఎన్నో ఇలాంటి పుణ్య కార్యక్రమాలు, దైవ కార్యక్రమాల్లో భీమిలిలో కూడా చాలా పలు చోట్ల ఎన్నో అన్నదానాల్లోని వాటిలోని పాల్గొని ఈ పేరు, ఈ ఊరికి, ఈ దీనికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి ఓ దైవభక్తిని చాటుతున్నారు అంటే ఇది మాకు చాలా ఆనందదాయకం.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న రన్మిత కీర్తనకి wish many more happy returns of the day. Visakhapatnam జిల్లా ఆనందపురం మండలం గొట్టపల్లి గ్రామంలో ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న డీజే గణేష్కి wish many more happy returns of the day. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న డాక్టర్ శ్రీనివాస్ రోజా దంపతులకు సాక్ష్యం టీవీ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న వేదుల నాగేష్ గౌతమి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీకు ఇష్టమైన వారికి విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా? పుట్టినరోజైనా పెళ్లి రోజైనా రిటైర్మెంట్స్ అండ్ ప్రమోషన్స్ ఏ రకమైన విషెస్ తెలియజేయాలనుకున్నా 5 రోజుల ముందుగా ఫొటోస్ అండ్ డీటెయిల్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సాక్ష్యం టీవీలో టెలికాస్ట్ ఆ వీడియోని మీరు స్టేటస్ పెట్టుకోవడానికి ఆ వీడియో ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వివరాల కోసం కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.